కృత్తివెన్ను పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన ఘోర రోడ్డు ప్రమాద సంఘటనా స్థలాన్ని జిల్లా ఎస్పీ సందర్శించారు. రహదారి ప్రమాదంలో ఆరుగురు మరణించడంపై జిల్లా ఎస్పీ దిగ్భ్రాంతి వ్యక్తపరిచారు. సంఘటనా స్థలాన్ని పరిశీలించిన అనంతరం జిల్లా కలెక్టర్తో కలిసి మచిలీపట్నం ప్రభుత్వ ఆసుపత్రిలో క్షతగాతులను పరామర్శించారు. ఈ రోజు ఉదయం తెల్లవారుజామున కృత్తివెన్ను పోలీస్ స్టేషన్ పరిధిలోని సీతనపల్లి వద్ద ఘోర రోడ్డు ప్రమాదం సంభవించింది. ఈ ప్రమాదంలోని ఆరుగురు దుర్మరణం పాలవగా మరో ఐదుగురు క్షతగాత్రులయ్యారు. ఈ ప్రమాద సమాచారాన్ని తెలుసుకున్న జిల్లా ఎస్పీ అద్నాన్ నయీం అస్మి ఐపీఎస్ వెను వెంటనే సంఘటనా స్థలానికి చేరుకుని ప్రమాద వాహనాలను, ప్రమాదం జరిగిన తీరు, రహదారి ప్రమాదం జరగడానికి గల కారణాలను అక్కడ ఉన్న పోలీసు అధికారులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం జిల్లా కలెక్టర్ డి శ్రీకే బాలాజీ ఐఏఎస్ తో కలిసి జిల్లా ఎస్పీ మచిలీపట్నం ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్న క్షతగాత్రులను కలిసి వారి యొక్క ఆరోగ్య పరిస్థితులపైన ఆరా తీశారు. ఇప్పుడు వారి యొక్క ఆరోగ్యం ఎలా ఉంది, ప్రమాదం ఎలా జరిగింది, అన్ని విషయాలను అడిగి తెలుసుకున్నారు. తదుపరి ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ జిఎస్ రమేష్ కుమార్ తో మాట్లాడి వారి ఆరోగ్య పరిస్థితుల గురించి అడిగి తెలుసుకున్నారు.
గారు ఇది విషయం ఎట్లా జరిగింది ఎట్లా జరిగింది అది చెప్పడం జరిగింది. ఆ, ఈ సంబంధంలో ఆల్రెడీ కేసు కట్టడం జరిగింది, కట్టున్నాను ఇప్పుడు.
క్రైమ్ లైన్ మూసేస్తున్నారు.
ఆ, దీంట్లో చూస్తే ఇద్దరు డ్రైవర్ ఇటు సైడ్ పక్కన అటు సైడ్ పక్కన అక్కడ ఆన్ స్పాట్ డెత్ అక్కడ జరిగింది. It very bad incident. Three bodies అక్కడ జేసీబీలతో పాటు సహాయంతో చేసి we have recovered them. అందరు బాడీస్ ఇప్పుడు మార్గ్లో ఉన్నాయి. అందరి ఫ్యామిలీ మెంబర్స్కి ఇన్ఫర్మేషన్ వెళ్ళడం జరిగింది. Most of them have reached. ఇది తొందరగా ఫార్మాలిటీస్ కంప్లీట్ చేసి we'll send them back. Unfortunately ఇది యాక్సిడెంట్ జరిగినాయి. We'll take precaution in the future and try to avoid. అది కూడా చూస్తే ఇది straight road, national highway two one six కాబట్టి అక్కడ నార్మల్గా యాక్సిడెంట్ ఛాన్సెస్ కొంచెం తక్కువే ఉంది. బట్ ఎందుకంటే అక్కడ ఎర్లీ మార్నింగ్కి ఫోర్ థర్టీకి బోత్ డ్రైవర్స్ కండిషన్ చూసి that it might have happened because of that. But everything said and done, it's a very very unfortunate incident and we're taking care of it.
నువ్వు నువ్వు
Thank you. లేదు, ఇది సింపుల్ యాక్సిడెంట్ ఉన్నాయి కాబట్టి ఎర్లీ మార్నింగ్ ఉంది, లైట్ తక్కువ కూడా ఉంది. డ్రైవర్స్ కూడా అక్కడ కాకినాడ నుంచి వన్ ఓ క్లాక్ స్టార్టింగ్ జరిగింది. అక్కడ అవతల సైడ్కి పాండిచ్చేరి నుంచి కూడా చాలా టైం నుంచి సేపు నుంచి డ్రైవింగ్ కంటిన్యూస్ చేస్తున్నారు. మేబీ ఎక్స్పీరియన్స్ డ్రైవర్, బట్ కొంతసేపు చూస్తే ఇటు five seconds six six seconds mistake కనిపిస్తుంది. ఇద్దరు మేజర్గా there is no fault of anything, but just ఎక్కడ while trying to overtake time ఆ టైంకి కొంచెం తప్పు జరిగినాయి. ఆ టైంకి మరి స్పీడ్ ఎట్లా ఉంది, మేబీ స్పీడింగ్ ఆల్సో కనిపిస్తే చాలా స్పీడ్ ఉన్నాయి రెండు సైడ్కి. Because national highway చూస్తే డెఫినెట్లీ ఎయిటీ నైంటీ పైన స్పీడ్ నార్మల్గా కూడా అట్లాగే ఉంది అక్కడ.
ఇక ముందు యాక్సిడెంట్ నివారణకి ఏమైనా యాక్షన్ ప్లానింగ్ ఏమైనా?
డెఫినెట్లీ యాక్షన్ ప్లాన్ మనం ఉంది already. But as I said అక్కడ బ్లాక్ స్పాట్ లేవు. It is direct straight road, culvert లేదు, జంక్షన్ లేదు, it straight road. నార్మల్గా అక్కడ యాక్సిడెంట్ ఛాన్సెస్ అవకాశం కూడా తక్కువ ఉంది. బట్ ఎర్లీ మార్నింగ్ కాబట్టి ఇది ఛాన్సెస్ ఉన్నాయి. బట్ నెవర్దలెస్ ఈ now this incident has also taken place. పూర్తిగా మన డ్రైవర్స్కి will inform them. అవసరం ఉంటే fine and other things Motor Vehicle Act ప్రకారం కూడా we'll try to ensure and we'll try to increase more police force in those areas.
Patrolling night time
Definitely definitely patrolling జరుగుతున్నాయి, అందరి చోట్ల జరుగుతున్నాయి. We'll increase it further.
highway patrolling.
Highway patrolling కూడా. ఆల్కోహాల్ ఎర్లీ మార్నింగ్ పాసిబిలిటీ లేవు. But already now both are deceased, so possibility తక్కువే ఉంది, ఆల్మోస్ట్ నిల్.